34, 34, 35 పేర్లు అసెంబ్లీకి సంబంధించి, 4 పార్లమెంటుకు సంబంధించినటువంటి పేర్లు ఏదైతే ఉన్నాయో అభ్యర్థుల పేర్లు, ప్రజాశాంతి పార్టీ అభ్యర్థుల పేర్లు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరైతే పేర్లున్నాయో వాళ్ళకి పోలినటువంటి పేర్లని వాళ్ళని ఎంపిక చేసి దురుద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లను కొల్లగొట్టాలన్నటువంటి ఒకే ఒక దురుద్దేశంతో చంద్రబాబు నాయుడుతో ఈ యొక్క కేఏ పాల్ లాలూచీపడి డబ్బులు తీసుకుని ఈరోజు ఎక్కడి నుంచో హూస్టన్ అమెరికా నుంచి వచ్చి ఇక్కడ రాజకీయాలు నడుపుతా ఉన్నాడు.
4 పార్లమెంట్
డబ్బులు కాసిపడి డబ్బులకు అమ్ముడు పోయినటువంటి వ్యక్తి కేఏ పాల్. ఆ వ్యక్తికి సంబంధించినటువంటి ఆ యొక్క అల్టీరియర్ మోటివ్తో, ఏదైతే అల్టీరియర్ మోటివ్తో తను ఈ రకంగా చేశాడో దాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం. సింబల్ మార్చాల్సినటువంటి విషయాన్ని, అవసరాన్ని మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం. కండువా కలర్స్, ఫ్లాగ్ కలర్స్ మార్చాల్సినటువంటి అవసరాన్ని కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం. ఈ అన్నింటినీ కూడా, అంశాలన్నింటినీ కూడా ఎలక్షన్ కమిషన్ పాజిటివ్గా పరిశీలించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేసుకున్నాం అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నాం.
సార్, ఎస్పీల బదిలీ మీద ఎలక్షన్ కమిషన్ రెస్పాన్స్ ఏంటి సార్?
అయితే ఎలక్షన్ కమిషన్ మీరు చెప్పినట్టుగా నడుచుకుంటుందని ఆరోపిస్తున్నారు.
ఎలక్షన్ కమిషన్ రెస్పాన్స్ ఏంటి సార్? ఆల్రెడీ ముగ్గురు ట్రాన్స్ఫర్ చేశారు కదా నిన్న, మిగతా వాళ్ళని చేయలేదు మీరు ఇంతమంది అడిగినారు.
గతంలో ఎలక్షన్ కమిషన్ తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదైతే మేము టోటల్ డిమాండ్స్ పెట్టామో రిప్రజెంటేషన్, దాంట్లో 1-2 అంశాలు తప్ప మిగతా ఏటిని కూడా పరిశీలించి మాకు పాజిటివ్గా ఇవ్వలేదు. మా పార్టీ దాని పట్ల అసంతృప్తి చెందినటువంటి మాట వాస్తవమే. మాకు న్యాయం జరగలేదని మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి మరొక్కసారి న్యాయం చేయాల్సిందిగా మేము ఎలక్షన్ కమిషన్ని విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం.
సార్, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్
అయితే టీడీపీ నేతలు మాత్రం మీరు చెప్పినట్టుగా ఈసీ నడుచుకుంటుంది, మీరు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు, వెంటనే వాళ్ళని బదిలీ చేసింది అన్నట్టుగా టీడీపీ నేతలు చెప్తున్నారు.
ఎక్కడ చేశారు? మేము
మంగళవారం రోజు చేస్తారన్నారు, మంగళవారం రోజు
నిన్న కూడా వాళ్ళు వచ్చి కలిసారు.
కాదండి, మేము డీజీపీని మార్చమని చెప్పి ఇప్పుడు కాదు, ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ కాకముందే స్టార్ట్ కంప్లైంట్ చేయడం జరిగింది.
చేసిందన్నారు.
ఏ విధంగా అయితే ఆయన అధికార పార్టీకి తొత్తు కాస్తున్నాడో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాం. జగన్ గారు విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఆయన మీద జరిగిన హత్యా ప్రయత్నం అప్పుడు కానివ్వండి, తర్వాత కానివ్వండి, ఏ విధంగా డీజీపీ ఒక్క తెలుగుదేశం పార్టీకి తొత్తుగా ప్రవర్తిస్తున్నాడో చెప్పడం జరిగింది. అప్పుడు ఎలక్షన్ కమిషన్ గారు ఎన్నికల షెడ్యూల్ వచ్చినాక యాక్షన్ తీసుకుంటాం డీజీపీ మీద అని చెప్పారు. మరి యాక్షన్ ఎందుకు తీసుకోలేదని ఈ రోజు మళ్ళీ రిప్రజెంటేషన్ జరిగింది.
సార్, ఇప్పుడు మీరు ఎక్కువ భాగం యాక్షన్ గురించి
సార్, అధికారుల పైన ఆరోపణలు చేస్తున్నారు కానీ రుజువు చేస్తలేరు, వారిపైన చర్యలు తీసుకోవాలని కూడా అధికారులు డిమాండ్ చేస్తున్నారు. మీరు ఏమంటారు సార్ దానిపైన?
అంటే
ఇప్పుడు మీ మీద
మా మీద ఎటువంటి చర్యలైనా కడప
ప్రకాశం ఎస్పీ స్టేట్మెంట్ ఇచ్చారు సార్. నేను
అధికారుల పైన ఉదాహరణకి డీజీపీ ఆర్పి ఠాకూర్ 35 కోట్లు అమరావతి నుంచి ప్రకాశం జిల్లాకి ట్రాన్స్ఫర్ చేశానని చెప్తా ఉన్నాను నేను.
దానికి సంబంధించి గతంలో కూడా శ్రీకాకుళం ఎస్పీ మీద చేసినటువంటి ఆరోపణలకి నిన్న మా మీద కేసు పెట్టడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు అధికారంలో ఉన్నది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీలో రాష్ట్రంలో అత్యున్నత పోలీస్ ఆఫీసర్ ఆర్పి ఠాకూర్. ఆయన వెహికల్ చెక్ చేసేటటువంటి ధైర్యం ఎవరికైనా ఉంటుందా? అది చేస్తే ఎలక్షన్ కమిషనే చేయాలి. దీనికి ఆధారాలనే ఉండవు. ఏ రకంగా అయితే శ్రీకాకుళం ఎస్పీ నా మీద కేసు పెట్టాడో అదే రకంగా ఆర్పి ఠాకూర్ కూడా ఇది నిజం కాదనని కానీ భావిస్తే మా మీద కేసు పెట్టొచ్చు, చర్యలు తీసుకోవచ్చు, మేము అంత దాన్ని ప్రూవ్ చేస్తామనే విషయాన్ని మీకు తెలియజేసుకుంటాం.
సార్, ఇప్పుడు మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్లో చాలా వాటిని కూడా అమలు చేయలేదని చెప్పి మీరు అంటున్నారు. ఇచ్చిన వాటిని అక్కడ అమలు చేయని పరిస్థితి ఉంది. ఇప్పుడు మీరు వాటికి అట్లాంటి పరిస్థితుల్లో వీటిని ఎట్లా అమలు చేస్తారని
అది కూడా అడిగాము. రాబోయే కాలానికి
ఇది ముఖ్యంగా ఈ హెలికాప్టర్ సింబల్కి సంబంధించిన విషయం ఎందుకు ఇంత సీరియస్గా మళ్ళా ఎలక్షన్ కమిషన్కి ఇవ్వాల్సి వచ్చిందంటే, చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో గెలవటం కోసం ఎంత నీచ సంస్కృతికి పాల్పడతారనే దానికి ఈ 39 మంది పేర్లు లిస్ట్ ఇచ్చాం మేము. ఎట్లా ప్రజాశాంతి పార్టీ పేరుతోటి మా అభ్యర్థులు నామినేషన్ వేసినాక అదే పేర్లు సేమ్ అదే పేర్లతోటి నామినేషన్ వేయించారు. అంటే బ్యాలెట్ పేపర్లో మా అభ్యర్థి పేరు పక్కన కిందనో వాళ్ళ పేర్లు వస్తాయి. వాళ్ళది హెలికాప్టర్ సింబల్ కాబట్టి వాళ్ళకు ఓట్లు పడే అధికారం ఉంటుంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఓడిపోయేదానికి ఆస్కారం ఉంటుందని చెప్పి ఇంత నీచ సంస్కృతికి పాల్పడుతుంది అని చెప్పటానికే వచ్చాం.
ఓట్లు ఇచ్చేది
ప్రధానంగా న్యాయం చేయమని వాళ్ళని అర్జించాం, న్యాయం జరుగుతుందని భావిస్తాం.
సార్ ఇది ఎలక్షన్ కమిషన్
అంటే వాళ్ళు ఇచ్చిన ఉత్తర్వులనే రాష్ట్ర ప్రభుత్వం అమలుపరచట్లేదు. ఇప్పుడు ఇంటెలిజెన్స్ అట్లాంటప్పుడు మిగిలిన ఎట్లా
అదే
చూడండి,
అమలుపరుస్తారు?
విషయాన్ని
39 మంది సేమ్ నేమ్స్.
సార్, ఇదే విషయమై గతంలో TRS party ఇదే విషయం.
సార్ ఇప్పుడు election commission of India guidelines ప్రకారము ఇంటెలిజెన్స్ వింగ్ డీజీలో దీనిలోకి ఎలక్షన్ పర్వ్యూలోకి రారు, వాళ్ళకి అధికారం లేదని తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తుంది.
ఓ జీవో కూడా తీసుకొచ్చారు.
దానిపైన ఒక స్పష్టత ఉంది. మీరు గతంలో తీసుకున్నట్టయితే, ప్రెసిడెన్స్ అన్ని తీసుకున్నట్టయితే, పోలీస్ డిపార్ట్మెంటు ఇంటెలిజెన్స్ వింగ్ లేకుండా పని చేసేటటువంటి అవకాశమే లేదు. ఇంటెలిజెన్స్ అనేటటువంటిది పోలీస్ వ్యవస్థలో ఒక భాగం. ఎలక్షన్ డ్యూటీలు ఫేర్ ఎలక్షన్స్ జరపాలనంటే ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ కావాలి. ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ వస్తేనే ఎక్కడ అందరు అల్లర్లు జరగకుండా fair elections, law and order maintain చేయగలిగినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇంటెలిజెన్స్ అన్నటువంటి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వింగ్ అన్నటువంటిది పోలీసులో అంతర్భాగం. అది కూడా ఎలక్షన్ కమిషన్ పరిధిలో వస్తుంది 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 అన్నటువంటి విషయాన్ని మేము బలంగా నమ్ముతున్నాం. దాన్ని ఈరోజు ఆ కాన్స్టిట్యూషనల్ క్రైసిస్ తీసుకొచ్చారు. ఒక fraud on constitution Chandrababu Naidu చేశాడు. తనకు సావరిన్ ఇండియా మీద తనకు నమ్మకం లేదన్నటువంటిది చంద్రబాబు మరొక్కసారి ప్రూవ్ చేసుకున్నాడు.
తన రాజ్యం కోసం, తన అధికారం కోసం ఎంత నీచానికైనా చంద్రబాబు నాయుడు పాల్పడతాడన్నటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. కోర్టులు జడ్జిమెంట్ ఇస్తాయి, ఎలక్షన్ కమిషన్ మంచి నిర్ణయాలు మాకు న్యాయం చేస్తుందన్నటువంటి విషయాన్ని మేము ఆశిస్తూ ఉన్నాం.
సార్, గతంలో ట్రక్ గుర్తు మీద టీఆర్ఎస్ కూడా ఇలాగే పోరాటం చేసింది. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ట్రక్ గుర్తు రద్దు చేసింది కానీ మీకు ఎందుకు గతం నుంచి మీరు ఇప్పటికి 4 సార్లు 5 సార్లు అడిగారు ఇప్పుడు
సిమిలర్ గా కార్కి సిమిలర్ గా ఉంది.
మేము ఎలక్షన్ కమిషన్ని అదే నివేదించాం, మాకు న్యాయం చేయండి అని మేము అభ్యర్థిస్తూ ఉన్నాం. న్యాయం చేస్తుందని మేము ఆశిస్తూ ఉన్నాం.
సార్, ఇప్పుడు బీజేపీ వైకాపా ఎన్నికల కమిషన్తో కుమ్మక్కయ్యి కుట్రలు చేస్తున్నారు, మా అధికారుల మీద సజావుగా జరుగుతుంటే మీద విమర్శలు చేస్తున్నారు.
చేయలేదు బాబు అని
టీడీపీ వాళ్ళు నిన్న
ఈ రోజు కాదు చంద్రబాబు నాయుడు కొత్తగా చేసేది, గత 4 సంవత్సరాల నుంచి అదే చెప్తున్నాడు.
ఒక్క విషయం స్పష్టంగా అర్థం చేసుకోవాలి, ఎవరు ఎవరితో అలయన్స్ ఇండైరెక్ట్గా పెట్టుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో కానీ ఇప్పుడు కానీ ఏ రోజు ఎవరితో పొత్తు పెట్టుకోలేదు, ఎప్పుడు కూడా ఒంటరిగానే పోరాడుతూ ఉంది ప్రజల కోసం. కానీ చంద్రబాబు నాయుడు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి రాజకీయ పార్టీతో అనైతిక పొత్తులు పెట్టుకున్నటువంటి దుర్మార్గపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఆ సైకిల్ నేను గతంలో కూడా మీకు వివరించాను, నేను ఎలా చంద్రబాబు నాయుడు టైఅప్ పెట్టుకుంటున్నాడు అన్నటువంటి విషయాన్ని. కాబట్టి దాన్ని తిరిగి మళ్ళీ ఇంకొకసారి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు ఒక అనైతికమైనటువంటి ఒక అండర్స్టాండింగ్లో జనసేనకి కాంగ్రెస్ పార్టీతో, ప్రజాశాంతి పార్టీతో అనైతికమైనటువంటి పొత్తు పెట్టుకున్నటువంటి దుర్మార్గపు వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు అన్నటువంటి విషయాన్ని మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you, ధన్యవాదాలు.